హలో, నేను మీ సిఎస్ రావు. జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన పెట్టబోతూ ఉన్నారు. మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ అనౌన్స్మెంట్ రాబోతుంది అనేది ఢిల్లీ నుంచి అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా అందుతున్నటువంటి సమాచారం. బుధవారం రోజున క్యాబినెట్ కమిటీ సమావేశం జరగబోతుంది. పహల్గామ్లో ఉగ్రవాదుల దాడి జరిగిన తర్వాత ఇప్పటికీ ఒకసారి క్యాబినెట్ కమిటీ సమావేశం అయింది, పరిస్థితుల్ని సమీక్షించింది. మరోసారి బుధవారం రోజు సమావేశం కాబోతుంది. ఆ సమావేశం ముగిసిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన పెట్టాలి, పెట్టాల్సిన అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పేదానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ప్రస్తుతం కాశ్మీర్లో ఉండేటువంటి నలభై ఎనిమిది టూరిస్ట్ ప్రాంతాలను మూసివేశారు. మరోసారి ఉగ్రవాదులు దాడి చేసేటువంటి అవకాశం ఉంది అనేది ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి సమాచారం. భారత ఇంటెలిజెన్స్ వర్గాలు సమాచారం ఇచ్చిన మేరకు కాశ్మీర్లో సుమారుగా నలభై ఎనిమిది పర్యాటక ప్రాంతాలని క్లోజ్ చేశారు, మూసివేశారు. సరిహద్దు వెంబడి ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు రాష్ట్రపతిని హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కలిశారు, అలాగే రక్షణ శాఖ మంత్రి కలిశారు. గత వారం రోజుల నుంచి భారత ప్రభుత్వం సైలెంట్గా ఉంది, మౌనంగా ఉంది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రధాని కానీ, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ చీఫ్ కానీ వీళ్ళు రకరకాలుగా మాట్లాడారు. పాకిస్తాన్కి సంబంధించి ఉప ప్రధాని అయితే ఏకంగా ఉగ్రదాడి చేసినటువంటి ఉగ్రవాదుల్ని స్వాతంత్ర్య సమరయోధులుగా పోల్చారు. ఇక పాకిస్తాన్ మిలిటరీ చీఫ్గా ఉన్నటువంటి మునీర్ ఆయనైతే ఏకంగా అసలు పాకిస్తాన్ పీఓకే మాదే అని చెప్పి చెప్తున్నారు. పీఓకేలో ఉండేటువంటి పౌరులకి పాకిస్తాన్ సైన్యం ఖచ్చితంగా అండగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తూ ఉన్నారు. పాకిస్తాన్ ప్రధానమంత్రి మాత్రం షరీఫ్ మాత్రం ఈ ఉగ్రదాడితో మాకేం సంబంధం లేదని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకొక వైపు తాజాగా చైనా ఏమంటుంది, సార్వభౌమాధికారానికి పాకిస్తాన్కి ఏమాత్రం భంగం కలిగినా తాము అండగా ఉంటామని చెప్పి ఇండైరెక్ట్గా ఒకవేళ భారతదేశం పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళ్తే పాకిస్తాన్కి అండగా నిలబడేటువంటి అవకాశం ఉంది అనేటువంటి సంకేతాలను పరోక్షంగా చైనా ఇచ్చింది. దానికి కారణం ఏంటంటే పాకిస్తాన్ అవసరం చైనాకు ఉంది. అక్కడ రోడ్ నిర్మిస్తుంది, బిల్ట్ రోడ్, ఆ రోడ్ నిర్మిస్తుంది, ఓడరేవులు నిర్మిస్తూ ఉన్నారు. అక్కడ చైనాకి పాకిస్తాన్ అవసరం ఉంది. ఇంకొక వైపు తుర్కిస్తాన్కి సంబంధించినటువంటి విమానాలు పాకిస్తాన్కి ఇచ్చారు. తుర్కిస్తాన్ నుంచి ప్రత్యేకమైనటువంటి విమానాలు పాకిస్తాన్ సమకూర్చుకుంది.
వైమానిక విన్యాసాలు చేస్తూ ఉన్నారు. పీఓకేలో ఉన్నటువంటి లాంచ్ ప్యాడ్లో ఉగ్రవాదులు నివసించేటువంటి, ఉగ్రవాదులు ఉండేటువంటి లాంచ్ ప్యాడ్లని ఖాళీ చేస్తున్నారు. ఆ ఖాళీ చేసి బంకర్లలోకి తరలిస్తూ ఉన్నారు భారత సైన్యమే ఉగ్రవాద స్థావరాలని. యాక్చువల్గా పీఓకేలో ఉండేటువంటి లాంచ్ ప్యాడ్లలోనే ఉగ్రవాదులు ఉంటూ ఉంటారు. అది కూడా పీఓకేని బేస్ చేసుకుని వీళ్ళందరూ ఉంటారు. ఆ పీఓకే నుంచి భారతదేశంలోకి ఎంటర్ అయ్యి భారతదేశంలో ఉగ్రదాడులు చేస్తూ ఉంటారు. వాటిని లాంచ్ ప్యాడ్లు అంటారు. ఉగ్రవాదులు ఉండేటువంటి లాంచ్ ప్యాడ్లని ఖాళీ చేసేసి బంకర్లలోకి వాళ్ళని తీసుకెళ్తున్నారు. భారత్ భారత సైన్యం మోహరించింది కాబట్టి పాకిస్తాన్ సైన్యం. సో పాకిస్తాన్ సైన్యం ఇప్పుడు ఉగ్రవాదులను కాపాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. పీఓకేలో ఉన్నటువంటి సుమారు రెండు వందల మంది ఉగ్రవాదుల్ని బంకర్లలోకి తరలించింది పాక్ సైన్యం అని చెప్పి ఇప్పుడు భారత ప్రభుత్వం చెప్తోంది. భారత సైన్యం కూడా గ్రహించింది. ఇంకొక వైపు సాంకేతిక పరమైనటువంటి అంశాలను కూడా అత్యాధునికంగా ఉన్నటువంటివి సమకూర్చుకున్నారు ఉగ్రవాదులు. వాటిని ఉపయోగించి భారత శాటిలైట్స్ మీదనే దాడి చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంది భారత సైన్యం. ఏదైతే ఆధారపడి ఉందో ఉపగ్రహాలకు సంబంధించినటువంటి శాటిలైట్కి సంబంధించినటువంటి సమాచారం, ఆ సమాచారాన్ని దెబ్బకొట్టేందుకు పాకిస్తాన్ సైన్యం ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకు సంబంధించినటువంటి టెక్నాలజీని చైనా నుంచి, చైనా యాప్ యాప్స్ నుంచి వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. యాక్చువల్గా చైనా యాప్స్ యాప్స్ అలాగే ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా సైన్యం వదిలిపెట్టి వెళ్ళినటువంటి ఎం ఫోర్ రైఫిల్స్ వీటిని ఉగ్రవాదులు వాడుతూ ఉన్నారు. వాటిని సమకూర్చింది కూడా పాకిస్తాన్ సైన్యము అని చెప్పి తెలుస్తూ ఉంది. మరొక ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే పాకిస్తాన్ ప్రధానమంత్రికి ఇప్పుడు జ్వరం వచ్చింది, హాస్పిటల్లో చేరారనేది మీడియాలో చక్కలు కొడుతుంది. అంతర్జాతీయ మీడియాలో, జాతీయ మీడియాలో కూడా ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. ఇంకొక వైపు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆయన బంకర్లో ఉన్నారు, బంకర్లో దాక్కున్నారు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చెప్పి గత రెండు రోజుల నుంచి వినిపిస్తుంది. ఆయన కుటుంబీకుల్ని కెనడాకు పంపించారు. అలాగే పాకిస్తాన్ ఆర్మీలో ఉండేటువంటి ఉన్నత అధికారులు సంబంధించినటువంటి కుటుంబీకులు కొంతమంది అమెరికాలో ఉండేటువంటి న్యూయార్క్, న్యూజెర్సీ లాంటి ప్రాంతాలకు వెళ్ళిపోయారనేది కూడా ఒక సమాచారం. మరొకటి ఏంటంటే భారత్ మీద యుద్ధానికి వెళ్ళడం కరెక్ట్ కాదు అని చెప్పి పాకిస్తాన్ సైన్యంలోనే ఒక సెక్షన్ వ్యతిరేకిస్తుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతదేశంతో యుద్ధానికి వెళ్తే భారీగా నష్టపోవాల్సి వస్తుంది, కాబట్టి యుద్ధానికి మేము సిద్ధంగా లేము అని చెప్పి పాకిస్తాన్కి సంబంధించిన సైన్యంలో ఉండేటువంటి కొంతమంది రిజైన్కి సిద్ధపడుతూ ఉన్నారు అనేది కూడా ఇంకొక ఇన్ఫర్మేషన్. ఇలాంటి పరిస్థితుల నడుమ పాకిస్తాన్ మాత్రం కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. తాజాగా కూడా ఎల్ఓసి వెంబడి కాల్పులు జరిపింది. భారత సైనికులు సరైనటువంటి బుద్ధి చెప్పారు పాకిస్తాన్కి. ఎప్పటికప్పుడు భారత సైనికులు అప్రమత్తంగా ఉంటూ ఉన్నారు. పాకిస్తాన్ ఉపయోగించేటువంటి శాటిలైట్ సంబంధించినటువంటి సమాచారాన్ని కానీ, శాటిలైట్లను కానీ వీటన్నిటికి సంబంధించినటువంటి నిఘా కూడా భారత సైన్యం పెట్టింది. మరోవైపు భారత గగనతలాన్ని నిషేధించింది. పాకిస్తాన్కి సంబంధించిన వైమానిక విమానాలు తిరగడానికి లేదు, పాకిస్తాన్ విమానాలు తిరగడానికి లేకుండా భారత గగనతలాన్ని నిషేధించింది ఆ దేశానికి సంబంధించినటువంటి విమానాలు తిరగకుండా. ఆల్రెడీ పాకిస్తాన్ ఇప్పటికే భారత విమానాలు గగనతలం మీద ప్రయాణం చేయకుండా పాకిస్తాన్ నిషేధించింది. దానికి ప్రతీకార చర్యగా ఇప్పుడు భారత భూభాగంలో, భారత గగనతలంలో పాకిస్తాన్కు సంబంధించినటువంటి విమానాలు ఎగరకుండా నిషేధం విధించారు. ఇప్పటికే అనేకమైనటువంటి నిర్ణయాల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు. సింధు నది జలాల్ని విడతల వారీగా నిలిపేసేటువంటి కార్యక్రమంతో పాటు భారత హైకమిషన్ కార్యాలయాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోమనడం, అలాగే ఫార్టీ ఎయిట్ అవర్స్లో మొత్తం పాకిస్తానీలు భారత్ నుంచి వెళ్ళిపోవాలనేటువంటి ఆదేశాలు జారీ చేయడం, ఇవన్నీ కూడా ఇరవై ఎనిమిదో తారీఖు తోటి ముగిశాయి. అయినప్పటికీ కూడా కాశ్మీర్లో ఉండేటువంటి ఆ పెహల్గాం వద్ద ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంది. ఆ పెహల్గాం దాడి చేసిన తర్వాత ఉగ్రవాదులు నలుగురు తప్పించుకుని వెళ్తున్నటువంటి క్రమంలో భారత సైన్యం వాళ్ళని వేటాడింది. ఒక ఇద్దరిని కాల్చి చంపింది కూడా, హతమార్చింది. మరొక నలుగురు మాత్రం దొరికినట్టే దొరికి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉన్నారు వాళ్ళు. ఇప్పటికీ మూడు స్కార్లు వాళ్ళు ఎస్కేప్ అయ్యారు. అక్కడ ఉండేటువంటి అడవుల్లో వాళ్ళు సంచరిస్తున్నారు అనేది ఇప్పుడు సాంకేతిక పరంగా భారత సైన్యం కనుగొంది. అందుకే అడవుల్లో జల్లెడ పడుతూ ఉంది భారత సైన్యం ఆ నలుగురు కోసం. ఆ నలుగురు ఖచ్చితంగా దొరికేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు ఎన్కౌంటర్ ఖచ్చితంగా అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. భారత సైన్యం వాళ్ళ కదలికలను కనుక్కుంది సాంకేతిక పరంగా. సో ఉగ్రవాదులు ఆ నలుగురు ఇప్పుడు కాశ్మీర్లో అయినా తిరుగుతున్నారు. వాళ్ళతో పాటు వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి స్థానికులు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అలాగే ఒక యాభై ఆరు మంది ఉగ్రవాదులు కూడా కాశ్మీర్లోనే ఉన్నారు అనేది భారత ప్రభుత్వం సేకరించినటువంటి సమాచారం, నిఘా వర్గాలు. సో ఆ యాభై ఆరు మంది ఎప్పుడైనా సరే కాశ్మీర్ లోయలో ఉండేటువంటి పర్యాటక ప్రాంతాల మీద దాడి చేసేటువంటి అవకాశం ఉంది మరొకసారి. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి భారత ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది కాశ్మీర్ రాష్ట్రానికి కూడా, కాశ్మీర్ ప్రభుత్వానికి. అయితే అక్కడ ఉండేటువంటి ఉద్రిక్త పరిస్థితుల నడుమ ఇప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టాలి అనేటువంటి ఒక ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
ఆల్రెడీ కాశ్మీర్కి సంబంధించిన ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా అతిథులను కాపాడలేకపోయాము అని చెప్పి ఆయన రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అతిథులను కాపాడలేనటువంటి పరిస్థితుల్లో కాశ్మీర్ ప్రభుత్వం ఉందని ఆయనే ఒప్పుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నప్పటికీ కూడా, ఢిల్లీ తరహాలో law and order central government పరిధిలో ఉన్నప్పటికీ కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఉంది కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కూడా అప్రమత్తంగా ఉండాలి. అందుకే ఇప్పుడు ఆ మొత్తం జమ్మూ కాశ్మీర్ని రాష్ట్రపతి పాలన విధించడం ద్వారా పీఓకే మీద దాడి చేయటం, పీఓకేని స్వాధీనం చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆ మేరకు అడుగులు వేస్తుంది భారత ప్రభుత్వం అనేది కూడా తెలుస్తుంది. అందుకే భారత ప్రభుత్వం గత వారం రోజుల నుంచి మౌనంగా ఉంది. ఒక స్టెప్ వేసే ముందు కొన్ని కీలకమైన నిర్ణయాలను అంతర్గతంగా దేశీయంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకే దేశీయంగా కీలకమైన నిర్ణయాన్ని తీసుకొని రాష్ట్రపతి పాలన విధించి ఆ తర్వాత పీఓకే వైపు భారత దళాలని కదిలించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే మోహరించి ఉన్నారు సరిహద్దుల్లో. అలాగే పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని టార్గెట్ చేస్తూ భారత సైన్యం ఇప్పుడు మిజైల్స్ని ఎక్కుపెట్టింది. ఆ మిజైల్స్ ఎప్పుడు పేల్తాయో తెలియనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ సైన్యం పీఓకే నుంచి పరారవుతుంది, బంకర్లలోకి వెళ్ళి దాక్కుంటున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రపతి పాలన శరణ్యం జమ్మూ కాశ్మీర్కి. ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్కి రాష్ట్రపతి పాలన అనౌన్స్ చేస్తారో ఆ మరుక్షణమే పాకిస్తాన్ మీద యుద్ధానికి భారత ప్రభుత్వం సిద్ధమైనట్టే, భారతదేశం సిద్ధమైనట్టే భావించాలి. అందుకోసం బుధవారం రోజున క్యాబినెట్ కమిటీ సమావేశం అవుతుంది. ఆ క్యాబినెట్ సమితి కమిటీ సమావేశం ముగిసిన తర్వాత కీలకమైనటువంటి ప్రకటనని నరేంద్ర మోడీ గారు అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది, లేదా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. సో మరి కొన్ని గంటల్లోనే జమ్మూ కాశ్మీర్కి రాష్ట్రపతి పాలన అనేది రాబోతుందని చెప్పి విశ్వసనీయంగా ఢిల్లీ వర్గాల నుంచి అందున్నటువంటి సమాచారం. సో పీఓకేని లేదంటే జమ్మూ కాశ్మీర్లో ఉండేటువంటి శాంతి భద్రతల్ని కాపాడాలంటే రాష్ట్రపతి పాలనే శరణ్యమా? అలా కాకుండా పీఓకేని స్వాధీనం చేసుకోలేమా? జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన పెట్టకుండా యుద్ధానికి వెళ్ళలేనటువంటి పరిస్థితి నెలకొందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.